మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి నెలలో పౌర్ణమి అమావాస్యలు సర్వసాధారణం. కానీ కొన్ని ప్రత్యేకమైనవి ఉంటాయి. ఈ రోజులను పవిత్రంగా భావించి పూజా కార్యక్రమాలు చేపడతారు. జూలై నెల ఐదవ తేదీన రాబోతున్న జ్యేష్ఠ అమావాస్య కూడా అత్యంత ప్రాముఖ్యత చెందింది. హిందూ పంచాంగం ప్రకారం జ్యేష్ఠమాసంలో వచ్చే అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అంటారు. హిందూ పురాణాల ప్రకారం ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. జ్యేష్ఠ అమావాస్య రోజున చాలామంది ఉపవాసం ఉండటము, దానం చేయటము, దేవుళ్లకు పూజలు చేయటం వంటివి చేస్తారు. ఇలా చేయటం వల్ల తాము చేసిన పాపాల నుండి మరియు తప్పుల నుండి మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈసారి జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం రోజున వచ్చింది. శుక్రవారం అమావాస్య వస్తే ఆ రోజుకు చాలా విశిష్టత ఉంటుంది. మనలో చాలామంది అమావాస్య తిథిని అశుభంగా భావిస్తారు. కానీ పూర్వం రాజుల కాలంలో అమావాస్య నాడు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేసి వరాలను పొందేవారు. వారాలలో శుక్రవారానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. అలాంటి శుక్రవారం రోజు అమావాస్య వస్తే దానిని మనం చాలా పవిత్రంగా భావించాలి. శుక్రవారము అమావాస్య రోజు చేసే పూజల వల్ల ప్రత్యేకమైన శక్తి వస్తుంది. లక్ష్మీదేవిని ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఐశ్వర్య లాభం కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ శుక్ర అమావాస్య రోజు మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోవడానికి, మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి పోవడానికి గుమ్మంపై వీటిని చల్లండి. వీటిని చల్లటం వల్ల నిమిషంలో మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది ఇంటిలో మనశ్శాంతి ఉండటం లేదని, తరచుగా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని, వచ్చిన డబ్బు వచ్చినట్లుగానే ఖర్చు అయిపోతూ ఉందని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై ఈ నీటిని చల్లితే మీరు పడే బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ నీటిని చల్లిన మరుక్షణం లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగు పెడుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై ఏ నీటిని చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శుక్ర అమావాస్య రోజు లేదా జ్యేష్ఠ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి పవిత్రమైన నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఇది ఎంతో శుభసూచకం. అయితే నదీ ప్రాంతానికి వెళ్ళలేని వారు ఒక చెంబుడు గంగాజలం తీసుకువచ్చి స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేసుకోవాలి. ఈ రోజున సూర్యదేవునికి నీరు సమర్పించటం వల్ల, అనగా ఆర్జ్యం సమర్పించటం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఎర్రటి పువ్వులను ఒక రాగి చెంబులో వేసి అందులో అక్షింతలు వేసి సూర్యభగవానుడికి ఆర్జ్యం సమర్పించాలి. పైగా ఈ అమావాస్య నాడు పితృదేవతల కోసం ఉపవాసం ఉండాలి. అలాగే పేదలకు వారి పేరు మీద దాన ధర్మాలు చేయటం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు.
మరి ఈ పవిత్రమైన రోజున గుమ్మంపై ఏం చల్లాలో తెలుసుకునే ముందు నారదుడి నుండి విచిత్రమైన వరం పొందిన రాజు కథను విందాం. ఒకనాడు సృంజయ మహారాజు కొలువు కిటకిటలాడుతోంది. ఎత్తైన సింహాసనం మీద నారద మహర్షి కూర్చుని ఉన్నాడు. మహారాజుతో పాటు రాజపురోహితులందరూ కూడా ఆ మహర్షిని భక్తి శ్రద్ధలతో పూజించారు. మునీంద్ర, మహారాజు మీకు కావలసిన వాడు, పైగా ధర్మపరుడు, నిరంతరము అన్నదానాలు చేస్తూ ఉంటాడు. మీలాంటి పెద్దల అనుగ్రహం ఉండి కూడా ఆయన కోరిక తీరకపోవటం భావ్యమా అని ఒక బ్రాహ్మణుడు నారదుణ్ణి వినయంగా ప్రశ్నించాడు. అలాగా, ఆ సంగతి నాకు తెలీదు మహారాజా, ఏమిటి మీ దిగులు? ఇన్నాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదు అని నారదుడు అడిగాడు. మహర్షి, మరేం లేదు, గుణవంతుడు రూపవంతుడు అయిన కొడుకు కావాలి నాకు అన్నాడు సృంజయ మహారాజు. అంతే కదా? అంతేకాదు స్వామి, వాడి మలమూత్రాలు, చెమట, కన్నీళ్లు, లాలాజలం అంతా బంగారం కావాలి. అలాంటి కొడుకు కావాలి. ఈ వరం నాకు ప్రసాదించండి అని అన్నాడు నారదుడు అనుగ్రహించాడు. సృంజయ మహారాజు పొంగిపోయాడు. సార్వభౌముడై భూమినంతటినీ ఏలుతున్న సంతానం లేని దిగులు ఇన్నాళ్ళు ఆయనను వేధించింది. ఇప్పుడది లేదు. మహాముని వరం వల్ల ఆ కోరిక కూడా తీరబోతోంది. రాజు పరమానంద భరితుడయ్యాడు. మహర్షి మాట ప్రకారం కొన్నాళ్లకు కొడుకు పుట్టాడు. వాడికి సువర్ణష్టివి అని సృంజయుడు పేరు పెట్టాడు. గారాబంగా వాణ్ణి పెంచుకున్నాడు. వాడి వల్ల లభించే బంగారంతో కోట బదులు పీట వరకు అన్ని వస్తువులు బంగారుమయం చేసి వైభవంగా ప్రకాశించాడు. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు కొందరు దొంగలు అంతఃపురంలో ప్రవేశించి ఆ కొడుకును అపహరించుకుపోయారు. దూరంగా ఒక అడవికి తీసుకువెళ్ళి అతని కడుపులో బంగారం ఉంటుందనుకుని వాడి పొట్ట చీల్చి చూశారు. మాంసము, ఎముకలు, నెత్తురు తప్పితే ఇంకేం కనిపించలేదు. బంగారం లేకపోయేసరికి ఆ శవాన్నక్కడే పారేసి వెళ్ళారు దొంగలు. తెల్లవారాక సృంజయుడు కొడుకు కోసం అంతఃపురమంతా కూడా వెతికించాడు. కనిపించకపోయేసరికి కంగారు పడి వెతకమని సేవకుల్ని పంపాడు. చివరకు అడవిలో కొడుకు శవం చూసి బావురుమని ఏడ్చాడు. మృతదేహానికి అంత్యక్రియలు జరిగాక కూడా వాణ్ణి తలుచుకుని కుమిలి కుమిలి రోదించసాగాడు. సరిగ్గా అదే సమయంలో మళ్ళీ నారదుల వారు వచ్చారు. మహారాజా, నువ్వు ఏడిస్తే మాత్రం చనిపోయిన నీ కొడుకు ప్రాణంతో తిరిగి వస్తాడా? కాలాన్ని తప్పించుకోవాలనుకోవటం అవివేకం. గుణవంతుడు, రూపసి అయిన కొడుకును కోరుకున్నావు, బాగానే ఉంది. అంతటితో ఆగక వాడేది ముట్టుకుంటే అది బంగారపు ముద్ద కావాలంటివి.
మనిషికి ఆశ ఉండవచ్చు, కానీ పేరాశ ఉండకూడదు. ఉంటే ఇదిగో ఫలితం ఇలాగే ఉంటుంది అని ఓదారుస్తూనే రాజును మెత్తగా మందలించాడు. వైభవంగా రాజ్యాన్ని పాలించి దాన ధర్మాలు చేసి పుణ్యాత్ములుగా పేరు పొంది దేవతల ఆశీస్సులందుకుని కూడా చిరంజీవులు కాలేకపోయిన మరుత్త మహారాజు, అంగరాజు, శివచక్రవర్తులు చరిత్రలు వివరించాడు. ఆ తర్వాత శ్రీరామచంద్ర ప్రభువు గురించి, భగీరథుడి గురించి, శిశిబిందుడి గురించి రకరకాల కథలు చెప్పాడు నారదుడు. మునీంద్ర, నువ్వు చెప్పిన కథలన్నీ విన్నాక నా పుత్రశోకం తగ్గింది, నీ దయవల్ల నా మనసు నిర్మలమైంది అని సృంజయుడు నారదుడికి నమస్కరించాడు. నారదుడు సంతోషించి నీకేం వరం కావాలో అడుగు, ఇస్తాను అన్నాడు. దేవా, నువ్వు ప్రసన్నుడవయ్యావు, ఇంతకంటే కావాల్సిందేముంది నాకు అన్నాడు వినయంగా మహారాజు. సృంజయ, దొంగల మూర్ఖత్వానికి బలి అయిపోయిన నీ కొడుకును మళ్ళీ నీకు తెచ్చి ఇస్తాను, శోకం మానెయ్యి అన్నాడు నారదుడు. ఆ దీవెనతో సువర్ణ స్టీవి సజీవంగా చిరునవ్వు నవ్వుతూ కళ్ళెదుట కనిపించాడు. కొడుకును చూసి బ్రహ్మానందపడిపోయాడు సృంజయుడు. తర్వాత సువర్ణ స్టీవి వివాహం చేసుకుని సంతానవంతుడై భోగభాగ్యాలు అనుభవిస్తూ యాగాలు చేస్తూ దానాలు చేస్తూ చాలా కాలం సుఖంగా ఉన్నాడు. ఇక వీడియోలోకి వస్తే మనం ఇంటి ప్రధాన గుమ్మాన్ని చాలా పవిత్రంగా భావిస్తాము, పూజిస్తాము. ఇంటి ప్రధాన గుమ్మానికి పూజలు చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టుకపోయినా పర్వాలేదు, కానీ మంగళ శుక్రవారాలు, పండుగ రోజుల్లో, పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు గుమ్మాన్ని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి గుమ్మంపై ముగ్గు వేసి పువ్వులను ఉంచాలి. శుక్ర అమావాస్య రోజు కూడా ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. శుక్ర అమావాస్య రోజు లక్ష్మీనారాయణుల ఫోటో లేదా లక్ష్మీదేవి ఫోటోను ఒక పీటపై వస్త్రం పరిచి పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని రంగురంగుల పూలతో అలంకరించుకోవాలి. ఎర్ర రంగు పండ్లను అంటే యాపిల్, దానిమ్మ వంటివి నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీదేవిని శుక్ర అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో పూజించి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత ఒక రాగి గ్లాసులో లేదా రాగి చెంబును తీసుకొని అందులో కొన్ని నీటిని పొయ్యాలి. ఎక్కువ నీళ్లు తీసుకోకండి. ఈ నీటిని ఎలాగో గుమ్మంపై చల్లుతాం కాబట్టి తక్కువగానే నీటిని తీసుకోండి. రాగి చెంబుకు సగం నీటిని తీసుకుని అందులో ఐదు యాలుక్కాయలను దంచి పొడి చేసి వేయండి. తొక్కను వేయకండి. మంచివి ఐదు యాలుక్కాయలను తీసుకొని కొంచెం సేపు నానబెట్టి అందులో ఉన్న గింజలను తీసి పొడి చేసి రాగి చెంబులో వేయండి. ఆ తర్వాత అందులో కుంకుమను కూడా వేయండి. ఎక్కువ కుంకుమను వేయాలి. యాలుకల పొడి, కుంకుమ వేసి బాగా కలపాలి.
తమలపాకులతో కానీ ఏదైనా పువ్వుతో కానీ కలపాలి. ఆ తర్వాత ఆ చెంబును పట్టుకుని లక్ష్మీదేవిని తలుచుకుని మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల మాకు మంచి జరిగేలాగా చూడు తల్లి అని నమస్కరించుకుని ఆ నీటిని తమలపాకు సహాయంతో కానీ పువ్వు సహాయంతో కానీ మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. ఇంటిలో చల్లకపోయినా పర్వాలేదు, ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. యాలుక్కాయ పొడి మీ ఇంటిలోకి లక్ష్మీదేవి రావడానికి సహాయం చేస్తుంది. సాధారణంగా యాలుక్కాయ మంచి సువాసనను కలిగి ఉంటుంది. అయితే వీటిలోని గింజలను దంచి నీటిలో వేయటం వల్ల ఆ నీరు మంచి సువాసనగా మారుతుంది. సువాసన వచ్చే నీరును గుమ్మంపై చల్లటం వల్ల లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలవుతుంది. అలాగే కుంకుమ వేయటం వల్ల ఆ నీరు కుంకుమ నీరుగా మారిపోతాయి. కుంకుమ నీరు గుమ్మంపై చల్లటం వల్ల మీ ఇంటిలో ఉన్న దుష్ట శక్తులు అన్నీ కూడా పోతాయి. మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. ఈ రెండు పదార్థాలు చాలా శక్తిని కలిగి ఉంటాయి. వీటిని శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై చల్లటం వల్ల నిమిషంలో మీ ఇంటిలో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఆ నీటిని గుమ్మం పై భాగంలో కూడా చల్లాలి. ప్రధాన గుమ్మంపై మొత్తం మూడుసార్లు చల్లాలి. ఇలా చల్లిన తర్వాత ఇంకా నీళ్లు మిగిలితే వాటిని మీ ఇంటి గేటు ఉంటుంది కదా, అక్కడ పోయాలి. మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాము, మాకు గేట్ దగ్గర పోయడం కుదరదు అనుకునేవారు గుమ్మం దగ్గరే ఆ నీటిని పోసుకోవచ్చు. ఇలా ఈ నీటిని పోయటం వల్ల ఎలాంటి చెడు శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించదు. మీరు ఆ నీటిని తరువాత కడిగేసినా కూడా ఆ నీరు వాటి శక్తిని కోల్పోవు. చాలా రోజుల వరకు అవి వాటి శక్తిని కలిగి ఉంటాయి. మీ ఇంట్లోకి ఎలాంటి చెడును రానివ్వకుండా చేస్తాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై ఈ నీటిని చల్లి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానించండి. శుక్ర అమావాస్య రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. శుక్ర అమావాస్య రోజు అన్నంలో చిటికెడు ఉప్పు పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరిగిపోతుంది. శుక్ర అమావాస్య రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు గోవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూటు పాలకూరలను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యము కలుగుతుంది.
శుక్ర అమావాస్య రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమైపోతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యా అభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లము కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం కలిపి శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చిశనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. శుక్ర అమావాస్య రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా శుక్ర అమావాస్య రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత మూడుసార్లు ఓం సురభియే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.